గత ఐదేళ్లలో సాగిన అవినీతి, అరాచకాలను వెలికితీస్తున్న చంద్రబాబుకు వైసీపీ నేతలు ప్రాణహాని తలపెట్టే ప్రమాదముందని టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. సీఎం చంద్రబాబుపై విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని ఆనం హితవు పలికారు. కాకినాడ పోర్టు సెజ్లో కేవీరావు వాటాను ఎకరా ఇరవై తొమ్మిది వేల రూపాయల చొప్పున లాక్కోవడం వెనుక ఆంతర్యం ఏంటో చెప్పాలని నిలదీశారు.
రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు? ఏ వాల్యుయేషన్ లో ఇస్తాడు చెప్పండి. ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా? మేము అడిగిన పాయింట్ అది. చంద్రబాబు నాయుడు అంట కేవీ రావుతో ములాఖాత్ అయి కుమ్ముక్కయ్యాడంట. ఇప్పుడు నువ్వు కేవీ రావు ఎందుకు ఫైల్ చేయలేదని నువ్వు అడుగుతున్నావు కదా, భయంతో చేయలే, భయంతో అమెరికా పారిపోయాడు. పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు. పారిపోకుండా ఇక్కడ కేసు పెట్టుంటే మీరు సంపి గొంతు కోసి గుంతలో వేసి కప్పెట్టేసే వాళ్ళు కేవీ రావు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలిసిండేది కాదు ఈరోజు. కానీ మీరు వేసిన స్కెచ్ లో ఒకటే తప్పు, కేవీ రావు పిల్లకాయలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళ షేర్లు నువ్వు కొట్టలేకపోయావు కాబట్టే నలభై ఒక్క పర్సెంట్ కి వచ్చి ఆ షేర్ ఆగిందని మేము మనవి చేస్తున్నాం. దానికి సమాధానం చెప్పు. చంద్రబాబు నాయుడిని రాగానే లోపలేస్తావా? వీళ్ళ మాటలు వింటుంటే చంద్రబాబు లైఫ్ థ్రెట్ ఉంది అనే భయం వస్తుంది మాకు. వీళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా టార్గెట్ చేయొచ్చు అనే విషయం మీరు అందరూ గమనించాలి.